మెమోరియల్ పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. K S Reddy Nandi breeding bull centre, Koppala Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జతగా రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చెప్పే వచ్చి రెండు జాయింట్
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న
ఒకటే చంద్రపాడు చంద్రపాడు రెండు జాయింటేగా. ఆరు పదిహేడు అంట మొత్తం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
జబ్బనావరి నాగరేశ్వరరావు తాగుతుంది బావ. అదే చెప్తున్నాం మేము కూడా, పెంచే తాగుతుంది బావ అని.
రావాలి జత రావాలి, ఐదో జత వారు రావాలండి, బయలుదేరి రావాలి. ఐదో జత వారు, ఆరో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా స్పీడ్గా ఉండాలి. పదిహేడు జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేసి వెంటనే బహుమతి దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
చెప్పాక ఇందానే అది తప్పు తెచ్చాను. సాయి డ్రైవింగ్లో కూడా సరిగ్గా లేదు, డ్రైవింగ్లో కూడా సరిగ్గా లేదు, సరిగ్గా మట్టేంటి డ్రైవింగ్ కాదు.
ఐదో జత వారు రావాలండి.
మళ్ళీ కుక్క పడితే పోతాయి బాగానే కుక్క తప్పు కాదు. తలకాయలు పెద్ద తలకాయలు మొత్తం వెళ్ళిపోయాయి బయట దాకా. పెద్ద తలకాయలు అయ్యి అసలు
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Reddy Nandi breeding bull centre Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భోగాది వెంకట బసవయ్య మెమోరియల్ భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
డ్రైవర్ తోలేవాళ్ళు తప్పు, అది వెళ్ళి తిరుగుతున్నారు ఎక్కువ. వాళ్ళు కొత్తగా అంటే తోలడానికి కాదు కదా, అది అలవాటు అయితే రేపు ఏదైనా లైన్ కలిసినట్టే గెలిపించా ఆ ఎదురు పట్టుకొని ఈత సెలవు తెగితే నీ అక్కడ తిరిగి రాదు. ఐదు గాడి
ఆరో జతవారు ఐదో జతవారు రెడీగా ఉన్నారు.
తోలేవాళ్ళు తోలేకి ఆడదాం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఐదో జత వారు రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. మొత్తం పదిహేడు జతలకు కూడా ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతి దాతల చేతుల మీదుగా బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
పట్టుకునేవాడే ఆగిపోయినా
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, పెడవలి బ్రదర్స్ అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దాని లాస్ట్ కట్టాలి, మెలకట్ట మెల మెలిగించుకుంటుంది. మెలిగించుకుంటుంది తలకాయ. మన చిన్న తలకాయ పెట్టాలి దాన్ని. అంతేనమ్మా.
పెడవలి బ్రదర్స్ అనంతవరం, మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి.
మెలి పెట్టకుండా లెగుతూ
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదో తత్వం రావాలండి. త్వరగా వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. తీసుకురావాలి. ఐదో తత్వం రావాలి త్వరగా. K S Reddy Nandi breeding bull centre, Koppula Hemalatha Srinivasa Reddy గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భోగాది వెంకట బసవయ్య మెమోరియల్, భోగాది పృథ్వీ గారు, తలగడదీవి, కృష్ణా జిల్లా.
చెప్పులు దారుణంగా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. ఐదో జత వారు రావాలి, తీసుకురావాలండి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి వెంట వెంటనే రావాలి. బాబా ఫెన్సింగ్ లోపల ఎవరు కూర్చోవద్దు. తొక్కిన తన్నా ఆ జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. రావాలి, ఐదో జత వారు రావాలి. మూడు నిమిషములు ఉన్నది. రావాలి, ఐదో జత వారు రావాలండి. ఐదో జత వారు రావాలి, త్వరగా రావాలి, కాడి కట్టుకుని రావాలండి. చెన్నాకొండ ఒక్క చేతితో. రెండు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. mkm bulls మేస్త్రి ఖాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి పెడవలి బ్రదర్స్ అనంతపురం యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు రావాలండి, తీసుకురావాలి ఐదో జత. ఒక్క నిమిషము ఉన్నది.
ఐదో జత వారు రాలా, ఇంకా రావాలి త్వరగా. కాడి కట్టుకుని ఈ పాటికే రెడీగా ఉండాలి. ఇప్పటి వరకు వచ్చిన జతల వారు ఆ విధంగా సహకరించారు, మీరు కూడా రావాలి త్వరగా. ఇట్లా టైం తీసుకుంటే ఎట్లా చెప్పండి. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రావాలి, త్వరగా రావాలి. ట్రాక్టర్ రాని అయ్యా వెంకటేశ్వరరావు. సమయము పూర్తయినది.